ఆషాఢమాసంలో ప్రతి స్త్రీ గోరంటాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. అలా చేస్తే వర్షాకాలంలో వచ్చే వివిధ వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారంటారు. ఆషాఢమాసం కావడంతో మహిళలు గోరింటాకును పెట్టుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కొంతమంది మామూలుగా ఇంట్లోనే రుబ్బుకొని గోరింటాకు పెట్టుకుంటే, మరికొన్ని చోట్ల అతిథులంతా ఒక చోట చేరి పండగ వాతావరణంలో గోరింటాకును పెట్టుకుంటున్నారు. ఎరుపెక్కిన అరచేతులు చూసుకుని మురిసిపోతున్నారు. ఆషాఢమాసం పురస్కరించుకుని karimnagar వినాయక నగర్కు చెందిన మహిళలు గోరింట పండుగ చేసుకుంటున్నారు. అతిథులంతా ఒక్కచోట చేరి తొలుత గౌరమ్మను ప్రతిష్ఠించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గోరంటాకును రుబ్బి ఒకరికొకరు పెట్టుకున్నారు. ఎర్రబడ్డ చేతులను చూసి మురిసిపోయి ఆటపాటలతో సందడి చేశారు. భారతీయులు పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలుంటాయంటారు శ్రీవాణి. మహిళలు గోరింటాకు పెట్టుకోవడం వెనుక అదే ప్రయోజనం ఉందంటారు. ఎండాకాలం తర్వాత వానాకాలం రావడం, వాతావరణంలో మార్పులతో పాటు వర్షాలతో సూక్ష్మజీవులు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉందంటున్నారు. మహిళలు సైతం నీటితోనే ఎక్కువగా పనిచేస్తుంటారని, దీంతో వాళ్ళు చేతులు కాళ్ళు ఎప్పుడు తడిగానే ఉండి వ్యాధుల బారిన పడే అవకాశాలు మెండుగా ఉంటాయంటున్నారు. ఇలాంటి సమయంలో గోరింటాకు పెట్టుకుంటే అనారోగ్యం బారిన పడకుండా ఉండొచ్చని ఆయుర్వేదం చెప్తుందంటున్నారు. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయని, గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుందంటున్నారు నిత్య. ఇలా గోరింటాకు పెట్టుకుంటే గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉండొచ్చంటున్నారు. అందుకే ఆషాఢమాసంలో ప్రతి ఆడబిడ్డ గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారంటున్నారు. ఈ కార్యక్రమంలో కళ్యాణి, లక్ష్మి, కాలనీ మహిళలు పాల్గొన్నారు.